తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ లోపల మన రామాయంపేట మున్సిపాలిటీ నందు టోటల్ అప్లికేషన్స్ 2478 ఇందులో టోటల్. అయితే ఇంతవరకు మన దగ్గర ఫీజు పేమెంట్ చేసినారు 295, 295. ఇప్పటి వరకు మేము 97 ఆర్డర్స్ ఇష్యూ చేయబడ్డది. ఎవరైతే ఫీజు కట్టిందో వాళ్ళకు ఇప్పటి వరకు ఒక 56 ల్యాక్స్ కలెక్షన్స్ అయింది.
ఈ సర్వర్ ఇంకా
కొద్దిగా స్లో ఉంది, రాకపోవడం సమస్య ఉన్నది. అది వస్తుంది సర్వర్ కంపల్సరీ. ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, నెట్ బ్యాంక్ కానీ బస్ చాలన్స్ కట్టుకోవచ్చు.
చలానా చలానా ఇది లాస్ట్.